వైఖరి ప్రభుత్వ నిర్లక్ష్య
నశించాలి.
వైఖరి కబ్జాకు గురైన ప్రభుత్వ భూములను వెంటనే కబ్జాకు గురైన
నశించాలి. స్వాధీనం చేసుకోవాలి. ప్రభుత్వ భూములను వెంటనే ప్రభుత్వ భూములను వెంటనే
కాపాడాలి.
స్వాధీనం చేసుకోవాలి.
కబ్జాకు గురైన ప్రభుత్వ భూములను వెంటనే వెంటనే
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ
జిల్లా కలెక్టర్, జిల్లా కలెక్టర్, జిల్లా కలెక్టర్, ప్రభుత్వ భూములను కాపాడలేని జిల్లా కలెక్టర్, ప్రభుత్వ భూములను
బీఆర్ఎస్ జూటా, కాంగ్రెస్ జూటా, బీఆర్ఎస్ జూటా, కాంగ్రెస్ జూటా.
కబ్జాకు గురైన ప్రభుత్వ భూములను. ఆర్మూర్ మున్సిపల్ పరిధిలో ఏదైతే ప్రభుత్వ స్థలాలు, ఇరిగేషన్ స్థలం కానీ, అసైన్మెంట్ స్థలం కానీ, 10% ల్యాండ్ కానీ, ప్రభుత్వ స్థలాలను యథేచ్ఛగా కబ్జా చేసి హౌస్ నంబర్లు తీసుకొని డాక్యుమెంట్లు సృష్టిస్తున్నారని పదే పదే భారతీయ జనతా పార్టీ లెటర్ ద్వారా, లేఖల ద్వారా ఫిర్యాదు చేసిన ఈ జిల్లా కలెక్టర్ ఎవరైతే ఉన్నారో ఈ జిల్లా కలెక్టర్ నిద్రమత్తులో ఉన్నాడు. కేవలం ప్రజల నుండి పన్నులు చెల్లించిన దాని నుంచి జీతాలు తీసుకొని సకల సౌకర్యాలు పొందుతూ కేవలము ఏదైతే అక్రమాలు జరిగినాయంటే మాత్రము నిద్రమత్తులో ఉంటున్నాడు. మరి ఈ జిల్లా కలెక్టరు ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రజల ఆస్తుల్ని కాపాడవలసిన బాధ్యత ఉన్నదా లేదా అని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తున్నది. ఆర్మూర్లో భారీ భూ కుంభకోణం జరిగింది. సుమారు 100 కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది ఇక్కడ. భూ కుంభకోణము కేవలం హౌస్ నంబర్లను ఇచ్చేసి డాక్యుమెంట్లు తయారు చేసి రిజిస్ట్రేషన్ ఆఫీస్ అడ్డాగా ఈ భూ కుంభకోణం నడుస్తున్నది. దీని మీద ఒక విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని అడిగితే మరి ప్రజాధనం లూటీ చేస్తున్నారని చెప్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 8 నెలలైంది, కానీ ఎక్కడ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సుదర్శన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యేగా ఉండి నేను మంత్రిని అవుతాను అనుకుని ఆర్మూర్ వస్తున్నాడు, కానీ మరి అవినీతి మీద భూ కబ్జా జరిగింది సారు అంటే ఎక్కడ ఏం మాట్లాడాడు, ఎక్కడికి వెళ్ళి నాకు మంత్రి పదవి వస్తే చాలు అని అనుకునే రీతిలో ఈ సుదర్శన్ రెడ్డి వ్యవహారం ఉన్నది. మరి ఆర్మూర్ ప్రజల సొమ్ము ఇది. ఆర్మూర్ ప్రజల సొమ్ము అప్పనంగా దోషేస్తున్నారు పట్టపగలు. ఎవరో చిన్నగా వెహికల్ కూడా ఒక వెహికల్ డాక్యుమెంట్ లేకుంటే అలా వెహికల్ల పేరు మీద పోలీసు వాళ్ళు హెల్మెట్ పెట్టకుంటే భయాందోళనలకు గురి చేస్తున్నారు. అయ్యా కమిషనర్, పోలీస్ కమిషనర్ గారు, అంద్రాగస్టు నుంచి హెల్మెట్ పెట్టకుంటే ఏదో పెద్ద నేరం చేసినట్టు అంటారు. ఇలా పట్టపగలు భూ కుంభకోణం చేస్తున్నారు, భూముల మీద రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, అది మీకు కనబడతలేదా అని మీ సందర్భంగా ఈ జిల్లా పోలీస్ అధికారిని కూడా భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తున్నది. ఎంతసేపు మీ యొక్క ఏమంటారు పోస్టింగ్ల కోసము ఏదైతే మీ కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులకు అడుగులకు మడుగులొత్తుడు కాదు, ప్రజల సొమ్మును కాపాడవలసిన బాధ్యత ఈ జిల్లా కలెక్టర్కు ఉన్నది. లేని పక్షంలో నువ్వు ఇక్కడి నుంచి ఏది నీ ప్రాంతం ఏదైతుందో తరిమి కొడదామని సందర్భంగా జిల్లా కలెక్టర్ను కూడా హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి.
ఆర్మూర్ పట్టణంలో నెలకొన్నటువంటి మరి హౌస్ నెంబర్ల స్కామ్స్ గత మున్సిపల్ చైర్మన్ కావచ్చు, మరి ఇప్పుడు నడుస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి హౌస్ నెంబర్ల చిట్టా మరి గౌరవ కలెక్టర్ గారికి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి దాదాపు 7,700 హౌస్ నెంబర్లు ఇచ్చినటువంటి దాఖలాలు మరి రాష్ట్రంలో ఎక్కడ ఉన్నదో లేదో కానీ ఆర్మూర్లో మాత్రం ప్రతిష్టాత్మకంగా మరి ఈ యొక్క హౌస్ నెంబర్లు ఇచ్చి ఈరోజు ప్రభుత్వ భూములను కూడా అమ్ముకునే విధంగా మరి వారికి డాక్యుమెంటు తయారయ్యే విధంగా మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు చేసినటువంటి పరిస్థితి, ఈ దుస్థితి ఆర్మూర్లో చూస్తూ ఉన్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున ర్యాలీ ఏర్పాటు చేసి మరి ఆర్డీఓ వారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాని వెంటనే మరి దీనికి పూర్తి ఒక స్పెషల్ కమిటీని ఏర్పాటు చేసి మరి ఆర్మూర్ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రభుత్వ ఆస్తులను, ప్రభుత్వ భూములను ప్రభుత్వం కాపాడాలని ఈ సందర్భంగా ఆర్డీఓ కోరడం జరిగింది. దీనికి వెంటనే స్పెషల్ కమిటీ వేసి మరి ప్రభుత్వ భూములన్నింటినీ కూడా గుర్తించి మరి మొన్నటికి మొన్న 6 నెలల నుంచి ఇచ్చినటువంటి ఏదైతే హౌస్ నెంబర్స్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా రద్దు చేసి, ఇచ్చినటువంటి డాక్యుమెంట్లను కూడా రద్దు చేసి వెంటనే ప్రభుత్వ పరం చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఈరోజు ఆర్మూర్ పట్టణ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో గత అనేక రోజుల నుంచి ఈ సమస్యపై పోరాడుతున్నాం. అసైన్మెంట్ ల్యాండ్లకు ఏదైతే ఇంటి నంబర్లు ఇచ్చారో చైర్మన్లు ఇద్దరు ముగ్గురు చైర్మన్లు వాళ్ళ పెద్ద మొత్తంలో ఆక్రమణలు చేసారు చైర్మన్లు, గత చైర్మన్లు కానీ గత మున్సిపల్ కమిషనర్లు కానీ వాళ్ళ మీద విచారణ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఆందోళన కార్యక్రమం చేపడతామని మేము ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
నేను ఒక మాట చెప్పు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఆర్డీఓ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఎందుకంటే గతంలో ఆర్మూర్లో పెద్ద ఎత్తున అసైన్మెంట్ ల్యాండ్లన్నీ కూడా అవినీతి అక్రమాలకు చాలామంది వేసుకుంటా ఉన్నారు. కలెక్టర్ గారికి 2-3 సార్లు కూడా వినతి పత్రం భారతీయ జనతా పార్టీ తరఫున వినతి పత్రం సమర్పించడం జరిగింది. కానీ కలెక్టర్ అక్రమాలకు తావునిస్తూ వారు దీనిపై పట్టించుకోలేకపోతున్నారు. కనుక రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ వాటన్నింటినీ కూడా రద్దు చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి ఈరోజు ఆర్డీఓ సాక్షిగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
తిరుమల కాలనీ ప్రెసిడెంట్ గంగాధర్ గారిని మాట్లాడుతున్నాను. తిరుమల కాలనీలో గవర్నమెంట్ ల్యాండు మరియు 10% ల్యాండ్స్ మొత్తము గత ప్రభుత్వంలో మొత్తం కబ్జా చేయబడింది. ఇప్పుడు ఏమైందంటే ఈ హౌస్ నంబర్సు ప్రజెంట్ ఉన్న ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము ఇంటి నంబర్లు ఇచ్చేశారు. ఇచ్చేస్తే వాళ్ళకు మేమే అడిగితే మా ఇంటి పైన కూడా వాళ్ళు దాడికి రావడం జరుగుతుంది. ఇది గత ఎండిఓ గారికి, ఎమ్మెల్యే గారికి కూడా మేము ఇంటిమేషన్ చేశాము. ఏదైనా కానీ ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే ఒక ఇంచు జాగా కూడా ఎవరికి ఇవ్వడానికి అవకాశం లేదన్నాడు. కానీ రియల్ ఎస్టేట్లు మాత్రము విచ్చలవిడిగా భూమి అమ్మేసి ఎక్కడెక్కడ ఇంటి నంబర్లు ఇవ్వడం జరుగుతున్నది. దీనిపై తక్షణమే ఆర్డీఓ గారు స్పందించి తక్షణమే చర్య తీసుకోవాలని కోరుచున్నాం.